అటు విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి ఉద్యోగుల్ని నాగర్నార్ ప్లాంట్ కు పంపడానికి యాజమాన్యం సిద్ధమైంది. తొలి విడతగా 100 మంది కోసం నేటి నుంచి ఇంటర్వ్యూస్ జరగబోతున్నాయి. ఇంటర్వ్యూల ప్రక్రియని కార్మికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇంటర్వ్యూలకు ఎవరూ వెళ్లొద్దన్నారు. ఈ ప్రక్రియని ఆపకపోతే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామంటూ హెచ్చరిస్తున్నారు కార్మికులు.
నాగర్నార్ స్టీల్ ప్లాంట్కి ఎంట్రీలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎంట్రీల్ని విశాఖపట్నం కార్మికులందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది world class steel plant, already 7.3 million టన్నులు కెపాసిటీతో రన్ అవుతున్న స్టీల్ ప్లాంట్లో అంత వెల్ ఎడ్యుకేటెడ్, అంత ఎక్స్పీరియన్స్ పర్సన్కి ఎంట్రీలు చేయవలసిన అవసరం లేదు. ఈ కార్మికులు కానీ ఇక్కడ ఆఫీసులు కానీ కించపరిచినట్టే.
వాకిన్ ఇంటర్వ్యూ అన్నారు. ఎవరైనా అక్కడ ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన వాళ్ళు కానీ వెళ్ళిన వాళ్ళు ఎవరైనా వెళ్ళే పరిస్థితి ఉన్నట్టయితే ఉద్దేశపూర్వకంగా యాజమాన్యం కొంతమందికి ఫోన్లు చేసి మీరు ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాలి, లేదంటే ఇక్కడ మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కొంతమంది అధికారులు కూడా హెచ్చరించినట్టుగా తెలిసింది. యాజమాన్యం ఇదే పరిస్థితి కొనసాగితే ఇక్కడ నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి టోటల్గా దిగ్బంధం చేసి మాకు అమరావతి వద్దు, ఉత్తరాంధ్రలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముద్దు అని చెప్పి ఉత్తరాంధ్ర జిల్లాలో మరో పోరాటానికి శ్రీకారం చుట్టవలసిన అవసరం వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిస్తున్నాం.